అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు మనం pogaku నాటడానికి ముందు చేనుకు ఏ మందు కొట్టాలి, చేనును ఎలా సేద్యం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా మేము మొక్కజొన్న వేసి పంట వచ్చాక కోసుకున్నామండి. భూమాతమ్మ మాకు ఇచ్చిన మొక్కజొన్న పంట అండి ఇది. మొక్కజొన్నను ఇలా ఎండబెట్టుకున్నాక మేము సేల్ చేసుకున్నామండి. ఇలా మొక్కజొన్న కోసుకున్నాక చేనులో మిగిలిన ఆకు ఉంటుంది కదండి, ఎండింది, దాన్ని ఇలా కాల్చుకోండి. ఒక బాటిల్లో పెట్రోల్ పోసుకొని క్యాప్కి హోల్ పెట్టుకోండి. పెట్టుకొని అలా చల్లుతూ అక్కడక్కడ అంటించుకోండి. మాకు ముందు రోజు అయితే కొద్దిగా వర్షం పడడం వల్ల మేమైతే ఇలా చేసుకున్నామండి. లేకపోతే నార్మల్గా కూడా అంటుకుంటుందండి ఇది. ఇలా రోటావి రోటావేటర్ కొట్టించుకోండి. మిగిలిన దంటంతా కింద పడిపోయి మన చేనుకి బాగా ఎరువు అవుతుందండి. అందుకే మా వారు ట్రాక్టర్తో మిగిలిన దంటునంతా ఇలా రోటావేటర్ కొట్టించారండి. ఇలా ట్రాక్టర్తో సాలు తోలించుకోండి, కొద్దిగా వెడల్పుగా తోలించుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది గడ్డి మందు. దీనిని చేనులో మనం ఒక ప్లాస్టిక్ గ్లాస్తో కొలుచుకోండి. ప్లాస్టిక్ గ్లాస్తో ఒక మూడు గ్లాసులు మందు అయిందనుకోండి, ఆరు గ్లాసుల నీరు కలుపుకొని pogaku నాటే ముందు చేనుకి ఇలా కొట్టుకోండి. గడ్డి మనకు మొలచ.
ఇదిగోండి, మనం కలుపుకున్న గడ్డి మందుని ఇలా పొలాన్ని మొత్తానికి పట్టుకునేలాగా కొట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొట్టుకోవాలి.
ఇది మా చేనులో బోర్ అండి. నీళ్లు పెట్టుకుంటున్నాము. మనం గడ్డి మందు కొట్టుకున్నాం కదా, గడ్డి మందు కొట్టుకున్నాక సాలుకు నీళ్లు పెట్టుకుంటున్నామండి pogaku నాటడానికి.
ఇదేనండి మా చేను పక్కన కాలువ మీరు చూస్తున్నది. గవర్నమెంట్ వాళ్ళు నీళ్ళు వదిలినప్పుడు ఇందులోంచి మేము చేనుకి కట్టుకుంటామండి. ఇప్పుడు మేమైతే pogaku నాటుకుంటున్నామండి. ఇలా ఒక సాలుకు నీళ్లు పెట్టుకొని ఒకరం ఒక చోట, ఇంకొద్ది దూరానికి ఒక చో ఒక మనిషి ఉండి pogaku నాటుకుంటున్నామండి. ఒకే చాలుకు పెట్టుకోవడం వల్ల నీరు బాగా అందుతుందండి నారకు.
సెల్లుకు పెడుతున్నా నేను.
అందుకే మేమైతే ఇలా చేసాము. చూసారా, వీడియోలో చెప్తున్నట్లు చూపిస్తున్నట్లు ఇలా నాటుకున్నామండి. చూసారా ఎంత హుషారుగా నాటుకుంటున్నాము. మేమైతే మా పొలంలో ఇలా నాటుకున్నామండి. మీలో ఎవరైనా pogaku నాటుకునేవారుంటే మీ పొలంలో pogaku ఎలా నాటుకుంటారో కామెంట్ పెట్టండి. Thanks for watching. Please like, share, subscribe my channel.
ఇంకా మస్తుగా ఉంది.